జిప్పు గౌనే చీర! దేశంలో చీరను ఇష్టపడని అమ్మాయుండదేమో! దీని అందం తెలియాలంటే కట్టు చక్కగా కుదరాలి. అసలు సమస్యంతా ఇక్కడే కదా. పల్లు, కుచ్చిళ్లు తీర్చిదిద్దినట్టుగా కట్టేసరికి సమయమంతా మించిపోతుంది. దీంతో ఆఫీస్కు వెళ్లేటప్పుడు, వేడుకలు, ప్రత్యేక సందర్భాల సమయంలో పడే ఇబ్బందులు మామూలుగా ఉండవు. ఇదే గమనించింది కృతిక రెడ్డి. ఈమెది బెంగళూరు, ఫ్యాషన్ డిజైనర్ కూడా. ఈ చీర కష్టాలకు పరిష్కారం చూపాలని రెడీమేడ్ చీరలను రూపొందించడం మొదలుపెట్టింది. మొదట gown రూపంలో తీసుకొచ్చి, తరువాత పల్లూని జత చేసుకునే రకాలను తీసుకొచ్చింది. వాటికి ఆదరణ దక్కింది. దీంతో ప్రయోగాలు మొదలుపెట్టింది. పల్లూ తీసిపెట్టే ఇబ్బంది లేకుండా జిప్ వేసుకుంటే సరిపోయేలా ఫ్రాక్ను తీసుకొచ్చింది. కృతిక డిజైనర్ స్టూడియో పేరుతో వీటిని ఆన్లైన్, ఆఫ్లైన్లో అమ్ముతోంది. తక్కువ వ్యవధిలోనే తన చీరలకు ప్రాచుర్యం ఏర్పడింది. దేశవ్యాప్తంగానే కాదు, విదేశాల నుంచి ఆర్డర్లు అందుకుంటోంది. స్టాండర్డ్ సైజులు అంటే ఒకే కొలతల్లో రూపొందించడం నా స్టైల్ కాదు, అలా ఇచ్చినా కొనుక్కున్నవాళ్లు తిరిగి తమ శరీర కొలతల ఆధారంగా మళ్లీ కుట్లు వేయించుకోవాలి. ఈ శ్రమంతా ఉండొద్దని ఆర్డరు తీసుకుని కస్టమర్ల కొలతల ఆధారంగానే రూపొందించి ఇస్తున్నా. ఇప్పటికీ పదివేలకు పైగా చీరలను అమ్మా. ఎంత ఇష్టమున్నా సమయం తీసుకుంటుంది, సరిగా కట్టడం కుదరదు అన్న కారణాలతో ఏ అమ్మాయి చీరకు దూరమవ్వకూడదు అన్నదే నా తాపత్రయం అంటోంది ఇరవై నాలుగు ఏళ్ల కృతిక.